ఒకప్పుడు సమాజంలో జరిగేటువంటి అంశాలను ప్రజలకు చేరవేయాలంటే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికో, లేదా ఒక దేశం నుంచి ఇంకొక దేశమో, ఒక మూల నుంచి ఇంకొక మూలకు కొంత టైం పట్టేది. అప్పుడు ముఖ్యంగా ఆధారపడేది పత్రికల మీద, న్యూస్ పేపర్ల మీద. అవి కూడా చాలా వరకు డైలీ న్యూస్ పత్రికలు ఉండేటివి కాదు. కొన్ని మాసపత్రికలు ఉండేటివి, కొన్ని వారపత్రికలు ఉండేటివి. ఆ తర్వాత కాలాన్ని బట్టి డైలీ న్యూస్ పేపర్స్ కూడా వచ్చినాయి. ఇంకా కాలం గడిచే కొద్దీ డిజిటల్ మీడియా రావడం జరిగింది. న్యూస్ ఛానళ్ళు కొన్ని కొన్ని టయాలలో మాత్రమే న్యూస్ గురించి చెప్తే, ఆ తర్వాత twenty four into seven news channels చాలా వచ్చినాయి. ఇదంతా కూడా నిజంగా చెప్పాలంటే మంచిదే. ఎందుకంటే వేగంగా ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి ఒక అవకాశం వచ్చింది. ఇదే సందర్భంలో ముఖ్యంగా సోషల్ మీడియా వచ్చిన తర్వాత కూడా ఇంకా అడ్వాన్స్గా ఇలాంటి పరిస్థితి వచ్చేసింది. ఈ సందర్భంలో వాస్తవంగా ఇలాంటి సమాచారాన్ని సేకరించడానికి, సమాచారాన్ని చేరవేయడానికి వృత్తిపరంగా ఒకప్పుడు జర్నలిస్టులు, సాహిత్యపరంగా ఇంకా కొంచెం ఇది ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు. ఆ తర్వాత సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తులు, కొంచెం సబ్జెక్టుపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళు కాకుండా సోషల్ మీడియాలకి ఎవరైనా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. సరే, మిగతా ఎంటర్టైన్మెంటు, కుకింగ్ ఇవన్నీ అంటే పక్కన పెట్టేద్దాం. ముఖ్యంగా రాజకీయపరమైనటువంటి అంశాలు తీసుకున్నప్పుడు చాలామంది సబ్జెక్టుతోనే మాట్లాడుతుండ్రు. సరే, కొందరంటే సబ్జెక్ట్ ఏం అవసరం లేదు, పక్క వ్యక్తి ఏమన్నాడు వాని గురించి వాడు మాట్లాడినట్లు తప్పును పట్టుకొని మనం వీడియోలు చేద్దామనేది చాలామంది చేస్తున్నటువంటి పని. సరే, దాన్ని కూడా మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు, అయినా కూడా అభ్యంతరం లేదు. ఈ సోషల్ మీడియాలో ముఖ్యంగా యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా చాలా వరకు వారు జర్నలిస్టులు కావచ్చు, అనలిస్టులు కావచ్చు, లేదు పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉండి ఉండేవాళ్ళు ఉండొచ్చు, లేదు కొందరు పొలిటీషియన్స్ ఉండొచ్చు. న్యూట్రల్గా ఎవరు లేరు. ఒకవేళ ఎవరన్నా న్యూట్రల్గా ఉన్నామని చెప్తే అదంతా మభ్యపెట్టడానికి, వాళ్ళని వాళ్ళు మోసం చేసుకోవడానికి తప్పక దాదాపుగా ఒకవేళ పక్క లాంగ్వేజ్లో మనకు తెలియదు కానీ తెలుగు రాష్ట్రాల వరకు తీసుకుంటే న్యూట్రల్ జర్నలిస్ట్ అని కానీ, న్యూట్రల్ అనలిస్ట్ అని కానీ, లేదు యూట్యూబ్ల ద్వారా తమ యొక్క వీడియోలు చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ ఎవ్వరు కూడా న్యూట్రలిస్టులు అనేటువంటి వాళ్ళు లేరు. అయినా కూడా ఇబ్బంది ఏం లేదు, ఎవరు అభిమానం వాళ్ళకు ఉంటే తప్పేముంది, దాన్ని తప్పు పట్టాల్సిన కూడా అవసరం లేదు. సరే, ఎన్నేం చేయొచ్చు, ఏమేం చేయొచ్చు. ఒక రాజకీయ నాయకుడు మాట్లాడింది విభేదిస్తూ విమర్శిస్తూ వీడియోలు చేయొచ్చు, తప్పు కూడా ఏం లేదు.
కాకపోతే మనం ఎంత రాజకీయం మాట్లాడినా, ఎంత రాజకీయం చేసినా, పక్క వ్యక్తులు విమర్శించాలనుకున్నా కొందరిని టచ్ చేయకూడదు. ముఖ్యంగా జాతీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధులు, అలాంటి వ్యక్తులను సాధ్యమైనంత వరకు వాళ్ళ గురించి పూర్వపరాలు తెలుసుకొని టచ్ చేయాలి. ఒకవేళ తెలియకపోతే వదిలేయాలి. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఈ దేశంలో ఎవరిని విస్మరించినా మహాత్మా గాంధీని విస్మరిస్తూ భారతదేశానికి స్వాతంత్రానికి ముందున్నటువంటి చరిత్రను ఏ బుక్లో రాయలేదు, ఎవరు కూడా చెప్పలేరు, అంత సాహసం కూడా లేదు. ఎందుకని? అది నిజం కాబట్టి. సరే, గాంధీ గారు ఎంతో గొప్పోళ్ళు, స్వాతంత్ర సంగ్రామంలో ఆయన యొక్క పాత్ర ఏంది, ఈ ప్రపంచంలో ఒక రకంగా చెప్పాలంటే ఈ భూమి మీద అహింస, సత్యం, ధర్మం ఈ మార్గాల ద్వారా మాత్రమే వందల సంవత్సరాలు పట్టినా కూడా ఓపికతో స్వాతంత్రం సాధించిన వ్యక్తిగా భారతదేశంలో కాదు, రకరకాల దేశాల్లో ఆయనకు ఆదర్శంగా ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు. మనకు కూడా అందరికి తెలుసు. కాకపోతే ఏమైందో మనకైతే తెలియట్లే. కానీ ముఖ్యంగా ఈ భారతదేశానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిపోయిన తర్వాత గాంధీ గారిని ఎందుకో మరి తెలియదు, ఆయన పేరును, ఆయన యొక్క గొప్పతనాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదైతే వంద శాతం నిజం. ఎవరేమన్నా అనుకుని నాకు అభ్యంతరం లేదు, కానీ ఇదైతే నిజం. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి గెలిచినప్పుడు, ఇంకా ముఖ్యంగా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి గెలిచినప్పటి నుంచి పని కట్టుకొని పగబట్టిన వ్యక్తుల్లాగా బీజేపీ వాళ్ళు మహాత్మా గాంధీ యొక్క ఇమేజ్ను డ్యామేజ్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇది రకరకాలుగా చూసినాం. సరే, ఇంకా ఎన్ని వదిలేద్దాం, ఎన్ని చేయాలంటే మళ్ళీ గంటల కొద్దీ వీడియో పడుతుంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఏంటది? ఇప్పటి వరకు ఉన్నటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ అనేటువంటి పథకం పేరును మార్చేసి జీ రామ్జీ అని పెట్టాలనుకున్నారు. అదే వికసిత్ భారత్ గ్యారంటీ రోజ్గార్ అజీవిక మిషన్ అనేది వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో వాళ్ళ ఉద్దేశాలు వేరు మనకు తెలియదు, కానీ ఏదో జీ రామ్జీ అనేటువంటిది ఒకటి పెట్టుకున్నారు. దాని మీద ముఖ్యంగా ఈ దేశంలో క్షేత్రస్థాయి నుంచి వ్యతిరేకత వస్తుంది. అలాంటి ఎలాంటి వ్యతిరేకత కాదు. వీళ్ళు ఈరోజు అనుకోవచ్చు మేము అధికారంలో ఉండంలే, ఏమైనా మాట్లాడచ్చులే. కొంతమంది బాహటంగానే అంటున్నారు బీజేపీ వాళ్ళు, అసలు గాంధీ గురించి మాట్లాడడం వేస్ట్, అసలు గాంధీనే వేస్ట్, గాంధీ లాంటి వ్యక్తిని ఎవరు కోరుకోవట్లేదు ప్రస్తుతం భారతదేశంలో. చూసాం చాలామంది ఆ మాట్లాడే వాళ్ళందరూ కూడా ఓపెన్ చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, రకరకాల పిచ్చితో ఉన్నటువంటి వాళ్ళు. సరే, వాళ్ళంతా వాళ్ళ పిచ్చితో ఉంటే మనకేం ఇబ్బంది లేదు. కానీ గాంధీని పనిగట్టుకొని విమర్శించడం ఎందుకు? గాంధీని కాంట్రవర్సీ చేయడం ఎందుకు? సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఒక వ్యక్తి, మన తెలుగు వ్యక్తే, ఇతను కూడా ఒక యూట్యూబ్ నడుపుతున్నాడు, పక్కాగా ఆర్ఎస్ఎస్ వాది. ఆయన తప్పు పట్టట్లేదు, అతని ఇష్టం. మనమేం ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకంగా ఉండాలని కూడా చెప్పలేము. ఒక ఆర్గనైజేషన్ ఉంది, దాన్ని కనెక్ట్ కావడం, దాని పట్ల ఆకర్షితులు కావడం అది వాళ్ళ వ్యక్తిగత, మనకు తప్పేం లేదు. కాకపోతే ఇతని వాలకం, ఇతని మాటలు చూస్తే పక్కా ఆర్ఎస్ఎస్ వాదే. తర్వాత నాలెడ్జ్ కూడా ఉంది. మనం ఏదో విభేదిస్తున్నామన్నంత మాత్రాన అతని నాలెడ్జ్ లేదని కూడా నేను అనట్లే. కాకపోతే ఉద్దేశపూర్వకంగా గాంధీని కించపరుస్తున్నారు బీజేపీ వాళ్ళతో పాటు ఇలాంటి కొంతమంది సోషల్ మీడియాలో. కావాలంటే మీరు చూడండి ఇతను ఏం మాట్లాడుతాడో, ఆ తర్వాత ఇంకా కొంచెం మనం మాట్లాడదాం.
ఇక్కడ నుంచి ఇక రాజకీయం మొదలు పెట్టాలి. సోనియా గాంధీ కూడా ఇక జనాల్లో ఉన్నారు, రాహుల్ గాంధీ వాళ్ళు అవడం లేదు. ఇవన్నీ కాదని ఆవిడే ఇప్పుడు నేరుగా రంగంలో దిగుతుంది సెకండ్ ఇన్నింగ్ కోసం. కానీ ఎవరు చూస్తారు ఇప్పుడు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు సోనియా గాంధీ వచ్చినా, మహాత్మా గాంధీ వచ్చినా, రాహుల్ గాంధీ వచ్చినా ఎవరు ఇప్పుడు దేకరు. రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ
చూడండి, ఒక్క పారేనండి దయచేసి
అస్సలు ఇక్కడ నుంచి ఇక రాజకీయం మొదలు పెట్టాలి. సోనియా గాంధీ కూడా ఇక జనాల్లో ఉన్నారు, రాహుల్ గాంధీ వాళ్ళు అవడం లేదు. ఇవన్నీ కాదని ఆవిడే ఇప్పుడు నేరుగా రంగంలో దిగుతుంది సెకండ్ ఇన్నింగ్ కోసం. కానీ ఎవరు చూస్తారు ఇప్పుడు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు సోనియా గాంధీ వచ్చినా, మహాత్మా గాంధీ వచ్చినా, రాహుల్ గాంధీ వచ్చినా ఎవరు ఇప్పుడు దేకరు. రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ వాళ్ళకి.
చూడండి ఏమంటున్నాడంటే, రాష్ట్రానికి సోనియా గాంధీ వచ్చినా, రాహుల్ గాంధీ వచ్చినా, మహాత్మా గాంధీ వచ్చినా కూడా ఎవరు దేకరంట. అంటే దేకరంటే ఎవరు చూడరని అర్థం. సరే, దీనికంటే ముందు మనం ఒక అంశం చెప్పాలి. రేపు ఫిబ్రవరి రెండవ తేదీన ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలోని సింగనమల నియోజకవర్గంలోని బండ్లపల్లె అనేటువంటి ఒక గ్రామానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే, ఇంకా కాంగ్రెస్ పెద్దోళ్ళందరూ వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే, ఏదైతే ఇప్పుడు బీజేపీ వాళ్ళు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును మార్చారు కదా, ఆ పథకం దేశంలో మొదట స్టార్ట్ అయింది అక్కడే, ఆ బండ్లపల్లి గ్రామంలోనే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, సోనియా గాంధీ కూడా యూపీఏ పర్సన్ యూపీఏ చైర్పర్సన్గా ఆమె కూడా రావడం జరిగింది. అక్కడే ప్రారంభించిండ్రు. వాస్తవంగా చెప్పాలంటే పార్టీలతో సంబంధం లేకుండా మాట్లాడాలంటే ఈ ప్రపంచంలోనే విద్యతో సంబంధం లేకుండా ఉపాధి ఉపాధి అందిస్తున్న అతిపెద్ద ఒక గ్యారంటీ స్కీమ్ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా ఇదే.
అలాంటి దాన్ని వాళ్ళు పేరు మార్చడమే కాకుండా ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వము దాదాపు వంద శాతం నిధులు ఇస్తుంటే ఇప్పుడు నలభై శాతం స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోవాలని, అరవై శాతం సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుకోవాలని రకరకాలైనటువంటి కోతలు పెడుతున్నారు. వాస్తవంగా అన్ని రాష్ట్రాలు కూడా అప్పుల్లో ఉన్నాయి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం అయితే నెలవారీగా నెల అప్పులు తెచ్చుకుంటే గడవట్లేదు. అప్పులు తెచ్చుకున్నా కూడా ఒక మరి ఇబ్బంది అవుతుంది. అలాంటి పరిస్థితులలో మనం ఎక్కడి నుంచి ఫార్టీ పర్సెంట్ తెచ్చి పెడతాము అంటే క్రమేణా ఏమవుతుందంటే ఆ పథకం నీరు గారిపోయి పోత నాశనం అయిపోతుంది. వాస్తవంగా చెప్పాలంటే ఈ పథకము ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ఒక ఉపాధి అందించేటువంటి పథకం, విద్యతో సంబంధం లేకుండా, నైపుణ్యంతో సంబంధం లేకుండా అలాంటి దానికి మంగళం పాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి నిరసనగా అక్కడికే రాబోతున్నారు. సరే, వాళ్ళు వస్తారు, వాళ్ళు ఏదో చెప్పుకుంటారు. ఆయన ఇక్కడ రాహుల్ గాంధీనో, కాంగ్రెస్నో, మల్లికార్జున ఖార్గేనో, సోనియా గాంధీనో విమర్శిస్తే మనకు వచ్చే నష్టం ఏం లేదు. కానీ ఇతను ఏమంటాడంటే మహాత్మా గాంధీ వచ్చినా కూడా ఎవరు దేకరంట. ఎంత కొవ్వు, ఎంత పొగరు. మహాత్మా గాంధీ వచ్చి ఈ దేశంలో ఎవరు చూడరా, ఎవరు దేకరా అంటే ఇతనికేం తెలియదని అనుకోవట్లే, బ్రహ్మాండంగా తెలుసు. కానీ కొవ్వు, అధికారంలో ఉండేటువంటి ఒక కొవ్వు. వాస్తవంగా స్వాతంత్ర్యానికి ముందు అందరూ తెలిసిందే, పంతొమ్మిది వందల పదహైదు నుంచి మొదలు పెడితే మహాత్మా గాంధీ గారు చనిపోయేటువంటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కూడా మధ్యలో జరిగినటువంటి అనేక పరిణామాలు అందరికీ తెలిసినటువంటి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి అప్పుడు మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ, తర్వాత మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత కూడా మన రాష్ట్రానికి గాంధీ గారు చాలాసార్లు పర్యటించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి మొదలు పెట్టుకుంటే చాలా సందర్భాల్లో చాలా పర్యటనలు, దాదాపు ఒక పదహైదు పర్యటనల దాకా మహాత్మా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రదేశంలో పర్యటించడం జరిగింది. ముఖ్యంగా రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, విశాఖ ఈ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు మహాత్మా గాంధీ గారికి వచ్చినటువంటి జనాలు చూసి ప్రపంచం నివ్వెరిపోయింది. ఓన్లీ ఒక ఆంధ్రదేశంలోనే కాదు, ఆ సమయంలో మహాత్మా గాంధీ గారు ఎక్కడికి పోయినా ఒక్క పిలుపు ఇచ్చినా జనాలు తండోపతండాలుగా ఇప్పట్లాగా రవాణా సదుపాయాలు లేకపోయినా కాలినడకలతో కాడి కాలి బాటల ద్వారా ఒక జాతరలాగా ఉండేది మహాత్మా గాంధీ ఎక్కడికి పోయినా కూడా. సరే, మహాత్మా గాంధీ గారి యొక్క పాత్ర ఏందనేది అందరూ చదువుకున్నాం, అందరికీ తెలుసు. అయినా కూడా ఉద్దేశపూర్వకంగా ఈ దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తుంటో మనకు అర్థం కావడం లేదు. ఇది ఒకటే కాదు, మహాత్మా గాంధీకి సంబంధించిన అన్ని అంశాల పట్ల కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. సరే, దానికి సమాధానం అనేది భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక రోజు అనేది దొరుకుతుంది. నాకు తెలిసిన మేర ఎప్పుడో కాదు. సరే, రాజకీయాలు ఓడడం గెలవడం అని పక్కన పెట్టేద్దాం. ఏముంది, పంతొమ్మిది వందల ఎనభై ఎప్పుడో బీజేపీ పెడితే ఇప్పటి వరకు బీజేపీ నుంచి ఈ దేశానికి ప్రధానమంత్రులు అయింది ఇద్దరు, వాజ్పేయి గారు, ఇప్పుడు ఉన్నటువంటి మోడీ గారు. అయితే ఒకటి ఇక్కడ చెప్పుకోవాలి, వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉండగా ఇంత దుర్మార్గ ఆలోచన ఎప్పుడు లేదు గాంధీ పట్ల కానీ ఇంకొక దాని పట్ల కానీ. వీళ్ళు ఎందుకో మరి మనకైతే అర్థం కావట్లేదు. మరి ఇది శాశ్వతం అనుకుంటుండ్రో లేదు ఇలానే ఉంటేనే మనం అధికారంలో ఉంటామనుకుంటుండ్రో కానీ మనకు అర్థం కావట్లేదు. సరే, మీరు ఒక ఆర్గనైజర్ నమ్ముకోండి, ఒక మతాన్ని నమ్ముకోండి, ఎవరికి ఇబ్బంది ఏం లేదు, తప్పేం లేదు. ఇప్పుడు ఎవడు మతం ఉంది, ఎవడు ఆర్గనైజ్, ఈరోజు ఆర్ఎస్ఎస్ ఉంది, ఆర్ఎస్ఎస్ను మనం తప్పు చేస్తే తప్పు పట్టాలి కానీ ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్గా ఉన్నప్పుడు మనం ఎందుకు తప్పు పట్టాలి? వాళ్ళు సమాజానికి ఖచ్చితంగా తప్పు చేసినప్పుడు తప్పుగా మాట్లాడతాం, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. అంత మాత్రాన ఒక వ్యక్తి ఆర్ఎస్ఎస్లో ఉండకూడదని కానీ, లేదు బీజేపీ పార్టీలో ఉండకూడదని కానీ, లేదు హిందూ మతం గురించి మాట్లాడకూడదని కానీ మనం కూడా చెప్పట్లేదు. ఆ రైట్స్ ఎవరికి లేవు. కాకపోతే ఆశ్చర్యం అనిపించింది ఈ పద్దెనిమిది నెలల కాలంలో చూసుకుంటే ప్రతి రాష్ట్రంలో, అక్కడెక్కడే ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, అంటే ఒక సంఘటన బయటకు వచ్చింది కాబట్టి చెప్తున్నాం, ప్రతి రాష్ట్రంలో ముఖ్యంగా ఈ దేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో, అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏమున్నాయిలే, ఒక మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉంది, మిగతా అన్ని బీజేపీ కదా, బీజేపీ బీజేపీ సంబంధించిన అలయన్స్ ఉన్నాయి కదా, అన్ని చోట్ల ఘోరంగా గాంధీని అవమానిస్తుండ్రు. ఇది ఖచ్చితంగా మంచి పద్ధతి కాదు. దయచేసి బీజేపీ పెద్దలు కూడా ఒక పార్టీ దీన్ని గమనంలో ఉంచుకొని సరి చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఎంత సింపుల్ చూడు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మహాత్మా గాంధీ వచ్చినా కూడా ఎవరు దేకరంట. ఎంత నిర్లక్ష్యమా, కొవ్వా ఇది. ఈరోజు దేశంలో స్వాతంత్రానికి ముందు ఆయన పాత్ర, ఆయన చేసిన ఉద్యమాలు, ఆయన నడిచిన మార్గం ఇప్పుడు కూడా ఈ ప్రపంచానికి ఆదర్శమే. ఇది కాదనలేనటువంటి సత్యమా చెప్పండి మరి మీరు ధైర్యం ఉంటే. చరిత్ర తెలుసు, కానీ ఉద్దేశపూర్వకంగా చరిత్రను వక్రీకరిస్తుంటారు. అది ఎందుకో ఏ స్వార్థం ఆలోచిస్తూ మనకు అర్థం కావడం లేదు. సరే, గాంధీ గారితో పాటు ఇంకా పెద్ద పెద్దోళ్ళు ఉండొచ్చు, లేదు మీకు ఇంకొకరిని గౌరవపరచాలనుకుంటే పరచుకోండి, ఇబ్బంది ఏం లేదు. సర్దార్ని తీసుకోండి, బోస్ గారిని తీసుకోండి, ఇంకా చాలామంది సింగు గారిని తీసుకోండి, ఎవరు అభిమానించుకో తప్పేం లేదు. కానీ గాంధీ గారిని విస్మరించడం కూడా కాదు, ఉద్దేశపూర్వకంగా అవమానపరచడం, ఎంత చిన్నబుచ్చే విధంగా మాట్లాడడం. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే మహాత్మా గాంధీ పేరును ఆ పథకానికి తీసేయడం ఖచ్చితంగా బీజేపీ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు రాజకీయ ఏమంటాం చూడండి, ఆ పదం ఉపయోగించే బాగుండదు, దానికోసమే వాళ్ళు మారుస్తుండ్రు. చాలామంది అనుకోవచ్చు అంటే ఇంక ఇంకోటి ఇంకొకటి కూడా ఉందిలేండి, దేశం కూడా అట్లే తయారైందిలే, దేశంలో ఉండే ప్రజలు కూడా ఎందుకు తయారు గారు? ఈరోజు ఈయన ఎవడో పెద్ద చెప్తున్నాడు, ఈయనే కాదు మన ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తూ ఉండా ఒక పది నుంచి పదహైదు మంది ఉండరు ఈ భావజాలంతోనే సోషల్ మీడియా నడుపుతున్నటువంటి వ్యక్తులు. ఎంతసేపు లేచిన వాళ్ళకి ఏం కావాలి? బీజేపీ ఎట్టుంది, ఆర్ఎస్ఎస్ ఎట్టుంది, మతం ఎట్టుంది, జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతుంది, లేదా రాబోయే రాష్ట్రాల్లో బీజేపీ గెలిచి మనం ఎట్లా మాట్లాడి, బీజేపీ ఓడిపోతే ఎట్లా మాట్లాడాలి, ఇది కాదు మీరు మాట్లాడాల్సింది. గతంలో ఎన్నికల కమిషన్ ఎట్లా పనిచేస్తుంది, ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఎట్లా పనిచేస్తుంది, గతంలో ఎన్నికల ప్రధాన కమిషన్ నియమించడానికి ఉన్నటువంటి ప్యానల్ ఏంది, ఇప్పుడు ఉన్నటువంటి ప్యానల్ ఏంది, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎందుకు తీసేసినాం, రాష్ట్రంలో అనేక దేశాల్లో ఎన్నికలు జరుగుతుంటే ఈవీఎంల మీద అనేక అనుమానాలు వచ్చున్నాయి, వాటికి ఎక్కడే కానీ సూటిగా మనం ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాం, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఈవీఎంలు ఉన్న రోజులు మనమే అధికారంలో ఉన్నాం ఉంటాంలే అనుకుంటే అది కూడా ఒకసారి సాధ్యం కాకపోవచ్చు. అవి కూడా ఒకసారి ఎట్లా ఉంటుందంటే మిషన్స్ కూడా ప్రకృతికి వ్యతిరేకంగా అప్పుడప్పుడు పనిచేస్తుంటాయంట, లేదా ప్రకృతి ధర్మాన్ని అనుసరిస్తాయంట. అంటే వింత పోకడలు వచ్చినప్పుడు వాటికి కూడా ఆలోచన మారిపోతాయి. ఇంతెందుకు ఒకసారి చూడండి, బల్బు పెట్టండి, ఒకసారి పని చేయదు అనుకుంటాం, ఒకసారి వదిలేసి దాని అంతటా అదే పని చేస్తుంటుంది. కరెంట్ ఉన్న ఉన్నప్పుడు జనరల్గా ఒక బల్బు ఉంటుంది, కరెంట్ ఉన్నా పని చేయదు. మనం అబ్బాయి దీన్ని ఎందుకు పక్కన పడేస్తాం అనుకోకుండా ఒకసారి దానికి అదే లైట్ వెలుగుతూ ఉంటుంది. అట్టా ఈవీఎంలు నమ్ముకొని అంటే నేనేం అనాలనేం కాదు కాదు కానీ ఇది మంచి పద్ధతి కాదు అంట. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో రాజకీయాలకు అతీతంగా మహాత్మా గాంధీని తక్కువ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? సరే, చరిత్రను వక్రీకరించాలి, ఒకరిద్దరు అక్కడక్కడ ఉంటారు, మనకేం పెద్దగా దాని గురించి రోజు మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇంత దుర్మార్గమా, ఇంత దుర్మార్గమా అని ఏముందబ్బా, మీరు బీజేపీలు పెద్ద పెద్ద ఎగిరి పడుతుండ్రు. సరే, కాంగ్రెస్ పార్టీ మనం వెనుకేసుకొచ్చడం అని కాదు, కాంగ్రెస్ పార్టీ అయితే మీకంటే కూడా ఈ దేశానికి స్వాతంత్ర్యానికి ముందు, స్వాతంత్రం తర్వాత ఎంతో కొంత యాక్టివ్గా పార్టిసిపేషన్ అయితే ఉంది కదా. సరే, ఇప్పుడు మీకు ఉండొచ్చు, పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ పెడితే ఆ వాజ్పేయి గారు, తర్వాత మోడీ గారు వచ్చింది అనుకోవచ్చు, తర్వాత భవిష్యత్తులో ఉంటారని మనకు తెలియదు, ఉన్నా కూడా మనకి ఇబ్బంది లేదు. కాకపోతే దయచేసి ఇది చాలా రోజుల నుంచి చూస్తూ ఉండా, చాలామంది తాగుబోతున్నాయలో తాగేది, గాంధీని తిట్టడము, గాంధీ జయంతి రోజు ఉద్దేశపూర్వకంగా నిబంధనలు ఉల్లంఘించడము, దానికి కొన్ని చోట్ల కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా పట్టి పట్టినట్టు ఉండడము, ఇదంతా కూడా ఎట్టి పరిస్థితులు మంచిది కాదు.
ఎందుకంటే ఈరోజు మీరు అధికారంలో ఉండరు, అది కొవ్వ మతం అనేది మనకు తెలియదు. అధికారం అంటే ఒకసారి కోల్పోయిన తర్వాత తెలుస్తుంది. అట్లని మీలాంటి వ్యక్తులు గాంధీకి ఏదో మీరు అన్నంత మాత్రం గాంధీ యొక్క ఇమేజ్ తగ్గిపోద్దని కాదు. దయచేసి వద్దు, అలాంటి వాళ్ళు టచ్ చేయొద్దు. మీకు నచ్చలేదు, వద్దు అనుకున్నారు, అంతటితోనే ఆగండి. లేదంటే సమాజమే తిరగబడుతుంది. గుండెల మీద చేసుకొని చెప్పాలంటే ఈరోజు ఈ దేశంలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా కొలచబడే వ్యక్తి ఎవరన్నారంటే గాంధీ గారే. ఏది నిజం మాట్లాడాలనుకుంటే సరే, ఇంకా రకరకాల పిచ్చితో రకరకాల మాటలు మాట్లాడాలంటే ఏమైనా మాట్లాడచ్చు. దయచేసి ఇదంతా గమనంలో పెట్టుకొని ముందుకు పోతే అంతో ఇంతో మనకు విలువ కాదు. అలాంటి వ్యక్తుల గురించి మనం ఉన్నది ఉన్నట్టు చెప్పినప్పుడు సమాజంలో విలువ ఉంటుంది. అది గమనించుకోవాలి మరి.